అందరికీ నమస్కారం. రైతు సోదరులకు, raitunestham వీక్షకులకు స్వాగతం. నేను హనుమంత్. ప్రజెంట్ నేను ఆంధ్రప్రదేశ్ ప్రకాశం జిల్లా నాగులుప్పలపాడు మండలం పోతవరంకి రావడం జరిగింది. ఈ గ్రామంలో ప్రకృతి వ్యవసాయం చేస్తూ ఐసీఆర్పీలుగా కూడా విధులు నిర్వహిస్తున్న Seshamma మరియు Dhanalakshmi గారిని కలిసి వారి పంటల గురించి, సాగు పద్ధతుల గురించి తెలుసుకుందాం. నమస్తే Seshamma గారు.
నమస్తే సార్.
నమస్తే Dhanalakshmi గారు.
నమస్తే సార్.
మీరు అంటే ఈ గ్రామంలో అంటే ఐసీఆర్పిగా ఎన్ని సంవత్సరాల నుంచి పనిచేస్తున్నారు?
మూడు సంవత్సరాలుగా చేస్తున్నాం సార్.
అంటే ఐసీఆర్పిగా మీరు వర్క్ చేయడం స్టార్ట్ చేయక ముందు వ్యవసాయం స్టార్ట్ చేశారు.
మూడు సంవత్సరాలు చేసాం సార్.
అంటే ప్రకృతి వ్యవసాయంలో ఆరు సంవత్సరాల నుంచి ఉన్నారా?
ఉన్నాం సార్.
అంటే అంతకుముందు రసాయన వ్యవసాయం చేశారా?
అంతకుముందు మామూలుగా రసాయనాలు చేసాము. తర్వాత ఈ ఆరు సంవత్సరాల నుంచి ఈ ప్రకృతి వ్యవసాయంలో చేస్తున్నాము.
అంటే దానికి కారణం ఏంటంటే అప్పుడు మీరు మారటానికి ప్రకృతి వ్యవసాయం విధానంలోకి మార ఎట్లా మారారు?
ఆ రసాయనాలతోటి డబ్బు ఖర్చు ఎక్కువ అవుతుంది, పంట సరిగ్గా పండట్లేదు, భూమి నేల పాడైపోతుంది. అయినా దీంట్లోకి వస్తే బాగా నేల మారిద్ది, ఖర్చులు తగ్గుతాయి అని ఫస్ట్ సంవత్సరం ప్రయత్నం చేసాం. కొంచెం దిగుబడి తగ్గింది. తర్వాత రెండు సంవత్సరాలు బాగానే ఉంది సార్.
అంటే దీని గురించి, ప్రకృతి వ్యవసాయ విధానం గురించి మీకు అసలు ఎవరు తెలియజేశారు? ఏదైనా మీటింగ్స్కి అటెండ్ అయ్యారా, లేదంటే ఎవరైనా వచ్చి మీకు తెలియజేశారు?
మాకు ఇక్కడ పాలేకర్ గారి మీటింగ్కి వెళ్ళాను సార్ నేను. పది రోజులు అక్కడే ఉండి, విజయవాడ సార్, అది టోల్ గేట్ ప్లాజా దగ్గర పెట్టారు.
ఎక్కడ, ఏ ఊర్లో అటెండ్ అయ్యారు?
పది రోజులు మాకు అక్కడే భోజన వసతి అన్ని చేసి పది రోజులు సార్ దగ్గర మీటింగ్ అక్కడ బాగా విన్నాం సార్. పది రోజులు అప్పుడు నేను రైతుగా ఉన్నాను సార్.
ఆహా.
అక్కడ ఈయనొచ్చి మేము మారాము సార్. ఇక్కడ వచ్చి రైతులు కొంతమంది చెప్పడం జరిగింది, ఇలా చేసుకోండి ఇలా చేసుకోండి బాగుండిద్ది అని.
ఓకే. మీరు మామూలుగా అంటే అసలు ఏం పంటలు పండించేవాళ్ళు?
మాకు ఇక్కడ ఎక్కువ బెంగాల్ గ్రామేనండి. ఎక్కువ మాకు మెయిన్ క్రాప్ బెంగాల్ గ్రామే. అంటే వర్షాధారం కాబట్టి వేరే వేరే పంటలు తక్కువ సార్. మాకు బెంగాల్ గ్రామే బాగా ట్రై చేస్తున్నాం సార్, బాగుంది. నిరుడు ముందటి సంవత్సరం తిరుపతి దేవస్థానానికి కూడా ఇవ్వటం జరిగింది.
Dhanalakshmi గారు, అంటే మీరు ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ ప్రకృతి వ్యవసాయం?
ఆరు సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్ మేము ప్రకృతి వ్యవసాయము.
ఐసీఆర్పిగా?
ఐసీఆర్పిగా నేను సంవత్సరం నుంచి పోతవరం ఇంట్లో చేస్తున్నాను. నా పేరు Dhanalakshmi. నేను ఈ సంవ ఈ ఊరు వచ్చి ముప్పై సంవత్సరాలు అవుతుంది. మేము అంతకుముందు మామూలు ఎరువులతోటి ఈ పురుగు మందులు అవి వేసి భూములు చాలా పాడైపోయినాయి. ఈ ప్రకృతి వ్యవసాయం చేయటం వల్ల మా ఆరోగ్యాలు బాగుంటున్నాయి, చేలు ప పరిస్థితులు అన్నీ బాగుంటున్నాయి. అందుకని మేము ప్రకృతి వ్యవసాయమే లాభసాటిగా ఉందని, ఖర్చులు తక్కువగా అవుతున్నాయి అని ప్రకృతి వ్యవసాయాన్ని నిర్ణయించుకొని ప్రకృతి వ్యవసాయం ఆరు సంవత్సరాలు చేస్తున్నాము.
చేయటం వల్ల దీని గురించి ఇంకా బాగా రైతులకి చెప్పాలి అని ప్రోత్సాహంతో నేను ఒక సంవత్సరం నుంచి పోతవరం గ్రామంలో ఐసీఆర్పిగా చేస్తున్నాను.
ఓకే. అంటే మీరు ఇప్పుడు ఎంత ప్లేస్లో ఈ వ్యవసాయం చేస్తున్నారు, ప్రకృతి వ్యవసాయం?
ఎకరం సార్, ఒక ఎకరంలో బెంగాల్ గ్రామ్ శనగ వేసాం సార్.
మీరు
మేము ఒక ఎకరంలో చేస్తున్నాం సార్.
రెండు ఫీల్డ్స్ అంటే పక్క పక్కనే ఉన్నాయి.
పక్క పక్కనే ఉండి.
అంటే ఇది మీ ఓనా?
కౌలుకే సార్, కౌలు భూమి సార్.
కౌలు భూమి సార్.
మరి కౌలు భూమి కదా, అంటే మరి నెక్స్ట్ ఇయర్ కంటిన్యూషన్ మీకు కింద కొంతకాలం ఇస్తారా?
ఇస్తా ఇస్తారు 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 వాళ్ళు పొలం వేయర్లే,
ఇస్తారు సార్. మేము ఆల్రెడీ మూడు సంవత్సరాల నుంచి ఇదే వేస్తున్నాం సార్. మాకు
సో ఇబ్బంది లేదు.
ఇబ్బంది లేదు.
మరి అంటే ఈ మీరు శనగ పంట వేసే ముందు నేలను ఏ విధంగా మీరు రెడీ చేశారు?
పిఎండిఎస్ వేసాం సార్, పదకొండు రకాల నవధాన్యాలతోటి.
మరి అంటే పిఎండిఎస్లో పదకొండు రకాల విత్తనాలు వేశారు కదా, అంటే ఏ ఏ విత్తనాలు వేశారు?
రాగులు, అలసంద, సజ్జ, జొన్న, సాములు, జీలక, జనుము అన్నీ వేసాం సార్.
వేశారు. వేసి అంటే ఎన్ని రోజుల తర్వాత మీరు దాన్ని కలిదున్నిచ్చారు?
నలభై ఐదు రోజుల తర్వాత కలయి దున్నేసాం సార్. కొంచెం ఎత్తు పెదగంగలోని కలయి దున్నేసి మళ్ళీ ప్రధాన పంటకి
అంటే ఆ పిఎండిఎస్ కింద ఆ విత్తనాలు చల్లి రొటోవేటర్ వేయటం వల్ల అది పచ్చి రొట్టె ఎరువుగా పనిచేస్తుంది అంటున్నారు.
పనిచేస్తుంది సార్.
దానివల్ల అంటే నేలకి కానీ ఆ పంటకు కానీ ఎటువంటి లాభం చేకూరుతుంది?
అంటే మనము ఈ కెమికల్ ఎరువులు వాడకుండా ఇది బాగా బలాన్ని ఇచ్చి అన్ని రకాలు బాగా ఫ్రైడ్ అయిపోతాయి కదా, అందువల్ల నేలకి వేసే మళ్ళీ మన ప్రధాన పంటకి బాగా పనిచేసింది సార్.
నెక్స్ట్ ఏం చేశారండి
ఈ మా రెండు ఎకరాల్లో కూడా మళ్ళీ ఘనజీవామృతం కే ఎకరానికి నాలుగు వందల కేజీల కాడికి పంట వేసే ముందు ఘనజీవామృతం వేసి చల్లాం సార్.
పంట వేసే ముందు?
భూమి అంతా వేసి చల్లినాక మళ్ళీ బీజామృతంతో విత్తన శుద్ధి చేసి ప్రధాన పంటగా బెంగాల్ గ్రామ్ వేసాం సార్.
అంటే బెంగాల్ గ్రామే కాకుండా అంటే మనకి సన్ఫ్లవర్ కనిపిస్తుంది,
వీటిల్లో అంతర పంటలు వేసాం సార్.
ఏమేమి వేశారు?
ఆ పొద్దుతిరుడు, ధనియాలు, ఆవాలు వేసాం.
ఇది అంటే ఎన్ని వరుసలకి, అంటే ఎంత గ్యాప్లో వేశారు?
తొమ్మిది సార్లకి ఒక సాలు వేసాం సార్. వేస్తే దీనివల్ల ఆ శనక్కి వచ్చే పురుగు, పచ్చ పురుగు అయినా లద్దె పురుగు అయినా దీన్ని ఆకర్షించిద్ది, ప్రధాన పంట బాగుండిద్ది.
ఈ ఆర్డర్ ఎలా వేశారు? ఇప్పుడు సన్ఫ్లవర్ ఇక్కడ ఒక వరుసలో సన్ఫ్లవర్ ఉంది,
తొమ్మిది సార్లకి ఒక సాలు వేసాం సార్.
ఒకసారి తొమ్మిది సార్లకి ఒకసారి
నెక్స్ట్
నెక్స్ట్ ఆవాలు, తర్వాత ధనియాలు, మళ్ళీ తర్వాత సన్ఫ్లవర్.
సన్ఫ్లవర్
సన్ఫ్లవర్ నుంచి సన్ఫ్లవర్కి అంటే ఎన్ని వరుసలు తేడా వస్తుంది?
రెండు వరుసలు తేడా వచ్చేసారు.
ఈ తొమ్మిది సార్లు వస్తుంది.
తొమ్మిది సార్లు, తొమ్మిది సార్లకి తొమ్మిది సార్లకి ఒక సాలు సన్ఫ్లవర్ ఆయిల్, మళ్ళీ తొమ్మిది సార్లకి ఒక సాలు ఆవాలు, మళ్ళీ తొమ్మిది సార్లకి ఒక సాలు ధనియాలు.
పద్దెనిమిది సార్లు
అట్లాగా మనకి ఎంత ప్లేస్ ఉంటే అంత, ఎన్ని సార్లు వస్తే అన్ని సార్లు వేసాం సార్. అది
శనగ మీరు వేసిన వెరైటీ ఏంటి?
తెల్ల శనగ సార్ మాది.
వెరైటీ అంటే దానికి
తెల్ల శనగ సార్.
తెల్ల శనగ ట్రాక్టర్ అంటారు.
వీటిని టాక్ టూలు అంటారు సార్.
అంటే బాగా లావు వస్తుందా ఇది శనగ?
వాటిని బోట్లు అంటారు సార్, పెద్ద ఇవి ఆ తెల్ల శనగని. దీన్నే టాక్టూలు అంటారు సార్. ఈ మీడియం సైజు వస్తుంది.
అంటే శనగ పంట వేసిన దగ్గర నుంచి అంటే పంట పూర్తయ్యేలోపు అంటే ఎటువంటి సేంద్రియ ఎరువులు ఇస్తున్నారు? అంటే అది ఘన రూపంలో అవ్వచ్చు, ద్రవ రూపంలో అవ్వచ్చు.
ఫస్ట్ ఘనజీవామృతం విత్తనం వేయక ముందే చేలో భూమిలో ఎదబెట్టాం సార్. ఆ తర్వాత శనగకి బీజామృతంతో విత్తన శుద్ధి చేసాం. పేడను ఒక గుడ్డలో కట్టి మూత్రం పోసి రాత్రిపూట అంతా నానబెట్టి ఉదయాన్నే తీసి అది పిండి శుభ్రంగా దాంట్లో కొంచెం సున్నం కలిపి విత్తనాలు శుద్ధి చేసి ఆరబెట్టి చేలో ఎదబెడతాం సార్. దానివల్ల శనగ చాలా బాగా గ్రోత్ వస్తుంది, విత్తనం కూడా పీరుపోకుండా మొలుస్తుంది సార్. అది అయిపోయిన తర్వాత ద్రవజీవామృతం స్ప్రే చేస్తాం సార్, అంటే గ్రోత్ కోసమే చేస్తాము. అది అయిపోయిన తర్వాత కొద్ది రోజుల తర్వాత చేప బెల్లం కూడా స్ప్రే చేస్తాం. దానివల్ల కూడా ఎక్కువ గ్రోత్ వస్తుంది, విత్తనం ప్రతి ఒక్కటి బాగా మొలుస్తుంది, గింజకు కూడా బాగా సైజు వస్తుందని అలా చేసాం సార్.
మరి పురుగు తెగుళ్ళని ఏ విధంగా నివారిస్తున్నారు?
పురుగు పచ్చ పురుగుకి సార్ ఫస్ట్ అగ్నిఅస్త్రం స్ప్రే చేస్తున్నాం సార్. అది దానివల్ల కాకుండా ఇప్పుడు దీంట్లో అంతర పంటగా సన్ఫ్లవరు, ఆవాలు, ధనియాలు వేసాం సార్. దాంట్లో పచ్చ అది పసుపు రంగు పూలు వస్తాయి కాబట్టి పురుగు ఎక్కువ దానికి ఆకర్షిస్తుంది. ఈ దీనివల్ల పురుగు ఈ దీంట్లో ఈ ఘనజీవామృతము, ఈ ద్రవజీవామృతము ఇవన్నీ వేసిన వల్ల పురుగు మాత్రం తక్కువగా ఉంటుంది సార్. మామూలు పంటల కన్నా ఇది చాలా తక్కువగా ఉంటుంది.
అంటే ఈ పంట తట్టుకుని నిలబడుతుంది అంటారు.
దాని నిలబడిద్ది సార్, ఎండకి తట్టుకుంటది. ఇప్పుడు మామూలుగా వాళ్ళు కెమికల్ వాడే వాళ్ళ పైరుకి ఈ పైరుకి చాలా తేడా ఉంటది సార్. అది ఇప్పుడు శనగ చాలా మటుకు ఎండిపోతుంది సార్, వాళ్ళు ఎక్కువ పురుగు మందులు వేసిన వల్ల. కానీ మేము ఈ కషాయాలు వాడటం వల్ల పంట చాలా బాగా దిగుబడి ఉంది. ఎక్కడ మాత్రం ఒక చెట్టు కూడా ఎండిపోలేదు సార్. కాయ టైంలో లద్దె పురుగు వస్తుంది సార్. ఆ లద్దె పురుగుకి దశపర్ణి వాడుతున్నాము. మేము వాడిన వల్ల చూసి రైతులు చాలా మంది చాలా బాగుంది అని కూడా కొంతమందికి ప్రోత్సాహం కలిగించి వాళ్ళ చేలల్లో కూడా మేము అగ్నాస్త్రము, దశపర్ణి స్ప్రే చేయటం జరిగింది సార్. రైతులు కూడా దానివల్ల ఉపయోగం ఉంది అని మాతోటి ప్రోత్సాహకరంగా సహకరించారు సార్. అది
అంటే వాళ్ళకి దాని ఉపయోగం తెలియడానికి వాళ్ళ పొలాల్లో కూడా కొంత
ఆ వాళ్ళ పొలాల్లో కూడా స్ప్రే చేసాం సార్. మా పొలాల్లో చేసాము. మా పొలాలు చూసి మాకు ఇవ్వండి, మీ పొలాల్లో బాగున్నాయి, ఆ గ్రోత్ ఉంది బాగా, కాయ అది బాగుంటుంది, పూత బాగుంది, మాకు కూడా ఇవ్వండి సార్ అని అడిగారు. మేము వాళ్ళకి ఇచ్చి వాళ్ళ చేలల్లో కూడా స్ప్రే చేయించాం సార్. స్ప్రే చేయించిన వల్ల చాలా ఉపయోగం ఉంది, మేము కూడా ఇలాగే చేస్తాము అని అందరు అందరు ముందుకు వస్తున్నారు సార్.
ముందుకు వస్తున్నారు. ప్రకృతి వ్యవసాయ విభాగంలో మీరు ఈ విలేజ్లో వర్క్ చేస్తున్నారు కదా, అంటే రైతుల్ని ఏ విధంగా మోటివేట్ చేయడానికి ట్రై చేస్తున్నారు?
ముందు నేను ఓన్ ఓన్ ఫీల్డ్ వేసి దాంట్లో పలు రకాల అంతర పంటలు వేసి ఈ నాది ఎగ్జాంపుల్గా రైతులకు చూయించి ఇలా ఇలా చెయ్యండి అని మా మార్చాలని ప్రయత్నిస్తున్నాను సార్ రైతుల్ని.
అంటే మీరు అంటే మీరు ఒక సిబ్బందిగా అంటే మీరు ఎంతమందిని ప్రయత్నం చేయాల్సిన అవసరం ఉంటుంది?
మా టార్గెట్ వంద రైతులండి మినిమం. వంద రైతులు టార్గెట్ మాకు.
మరి వాళ్ళ నుంచి ఎట్లాంటి స్పందన వస్తుంది? మళ్ళీ మీరు వాళ్ళని అప్రోచ్ అయినప్పుడు ఎవరన్నా మారుతున్నారా, లేదంటే మారే ప్రయత్నం ఎవరైనా చేస్తున్నారా?
చేస్తున్నారు సార్. చాలా వరకు ఈ శనగ వేసిన రైతులు చాలా వరకు మారారు సార్. మిరప మిరప రైతులు కొంచెం భయపడుతున్నారు, అంటే వెయ్యాలంటే కొంచెం దిగుబడి తగ్గుతుందని భయపడుతున్నారు. శనగ రైతులు మాత్రం నూటికి యాభై పర్సెంట్ బాగా వేస్తున్నారు సార్.
అంటే పూర్తిగానా, లేదంటే కెమికల్ ఫిఫ్టీ లేదంటే ఇది ఫిఫ్టీ అట్లా వేస్తున్నారు?
ఆ పూర్తిగా పూర్తిగానే వేస్తున్నారు సార్, పూర్తిగానే వేస్తున్నారు, పూర్తిగానే వేస్తున్నారు.
మీ రెండు ఎకరా మీ ఇద్దరి రెండు ఎకరాల ఈ పొలంలో అంటే అంతర పంటలు వేశారు, వీటి వల్ల అంటే ఏ విధంగా మీకు లాభం చేకూరుతుంది?
లాభమే సార్. ప్ర ప్రధాన పంటలు అంతర పంటలు వేసాం కదా. ఒకవేళ ప్రధాన పంట దెబ్బతిన్నా ఈ అంతర పంటలో లాభం వచ్చింది కదా సార్. ఈ ఈ రెండు మూడు రకాల పంటలు వేటానా రెండు పంటలు దెబ్బతిన్నా రెండు పంటల్లో ఆదాయం వచ్చింది సార్, నష్టం జరగదు.
మీరు ఏమేమి వేశారు ఇప్పుడు ప్రజెంట్?
ఇప్పుడు మేము పొద్దుతిరుగుడు, ఆవాలు, ధనియాలు వేసాం సార్ మా రెండు ఎకరాల్లో.
సన్ఫ్లవర్ అంటే ఈ మూడే వేయడానికి రీజన్ ఏమైనా ఉందా?
ఈ ఈ శనగ వచ్చే ప్రధాన పంటకు వచ్చే మెయిన్ తెగుళ్ళు, పురుగు అట్లాంటివి తొందరగా ప్రధాన పంట మీద ఉండకుండా ఈ వీటి మీద ఉండి ఉండిద్ది కాబట్టి వేసాం సార్.
అంటే దీని మీద ఆశించిన పంటకి దీనికే ఇబ్బంది కాదా?
కాదు సార్, ఇవి తట్టుకోగలుగుతాయి సార్.
ఓకే.
పొద్దుతిరుగుడు, ఆవాలు ఆ పురుగుని ఆ తెగుళ్ళు తట్టుకోగలుగుతాయి. ప్రధాన పంట తట్టుకోలేదు కాబట్టి అందుకని దీని మధ్యలో అంతర పంటలుగా వేసాం సార్.
అంటే ఈ మూడు కాకుండా ఇంకా వేయదలుచుకుంటే ఏం వేసుకునే అవకాశం ఉంది?
ఆ బార్డర్ క్రాప్గా జొన్న, సజ్జ, మొక్కజొన్న, మళ్ళీ ఇట్లో మళ్ళీ ఆవాలు వేసుకో, ఆముదం వేసుకోవచ్చు సార్.
అది కూడా అంటే రక్షక పంటగానా లేదంటే ఆదాయం కోసం?
రక్షక పంట రక్షక పంటగా వేసుకోవచ్చు, ఆముదాలు కూడా వేసుకోవచ్చు సార్.
ఈ శనగ పంట వేసుకోవడానికి అంటే ఎంత పెట్టుబడి అవుతుంది ఖర్చులు?
సార్ ఎకరా ఎకరానికి వచ్చి విత్తనాలు ఖర్చు ఏడు వేలు అవుతుంది సార్. కానీ మేము మా సొంత విత్తనాలే మూడు సంవత్సరాల నుంచి ఒకే విత్తనాలు చేలో ఎదబెట్టుకుంటున్నాం సార్. మామూలుగా అయితే ఏడు వేలు అవుతుంది. దున్నుడు కూలి ఎకరానికి వచ్చేసి పదిహేను వేలు ఇరవై వేలు లోపల ఖర్చు అవుతుంది సార్.
పంట పూర్తయ్యే లోపల అంటే మిగతా ఖర్చులు అన్నీ కలుపుకొని పెట్టుబడి ఎంత అవుతుంది?
పెట్టుబడి ఎకరానికి ముప్పై వేలు అవుతుంది సార్. అంటే కోత కూలి అయితేమి, ఈ శనగలు మిషన్ వేసినందుకైతేమి మొత్తం ముప్పై వేలు ఖర్చు అవుతుంది సార్.
దీనిలో అంటే కలుపు తీయించాల్సిన అవసరం ఏం లేదా?
అంటే కలుపు తక్కువగా ఉంటుంది సార్, ఒకసారి తీస్తాము అయినా కూడా.
ఓకే, ఒకసారి ఇది బాగా పుంజుకున్నాక మనం ఇంకా కలుపు పెద్ద ఇబ్బంది లేదు.
అంటే కొంచెం ఎత్తు పెరగంగానే కలుపు తీస్తాం సార్. కలుపు తీసేస్తాం, ఇంకా ఇంకా తర్వాత తీయం సార్, అంతగా కలుపు ఏం రాదు. మేము ఈ కషాయాలు, ఈ గంజీవామృతం, ద్రవజీవామృతం ఇవన్నీ వాడటం వల్ల దీనికి కలుపు తక్కువగానే ఉంటుంది సార్.
మరి మార్కెటింగ్ ఏ విధంగా చేసుకుంటున్నారండి?
మార్కెటింగ్ అంతకుముందు రెండు సంవత్సరాలు టీడీటీ వాళ్ళు కొన్నారు సార్. ఈ మధ్య కొంచెం ఆగింది, కానీ ఈ ఇయర్ మళ్ళీ ఇస్తామని చెప్తున్నారు. టీడీటీకి అమ్ముకోవచ్చు, ఎవరి రైతులకు వాళ్ళకి మేము సర్టిఫికేట్లు ఇస్తాము, మీరే అమ్ముకోవచ్చు డైరెక్ట్గా, ఒకరితో సలహా లేకుండా అని మా సార్ వాళ్ళు చెప్పారు సార్.
ఎంత దిగుబడి వస్తుందండి ఎకరానికి శనగ?
అంటే ఫస్ట్ సంవత్సరం వేసిన వాళ్ళకి కొంచెం దిగుబడి తక్కువగానే ఉంటుంది సార్. ఇప్పుడు మామూలుగా మేము ఆరు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేస్తున్నాం కాబట్టి ఎకరానికి వచ్చి ఎనిమిది క్వింటాలు అలా పండుతాయి సార్. అది మార్కెట్ రేటును బట్టి ఎలా ఉంటుందో తెలియదు కదా సార్, అది దాన్ని బట్టి మాకు లాభం ఉంటుంది.
ఈ ఎక్స్ట్రా ఈ అంతర పంటల నుంచి వచ్చే ఆదాయం కూడా అది మీకు.
అంతర పంటలు కూడా ఆదాయమే సార్. దానివల్ల పురుగు ఉండదు, పంట బాగుంటుంది. ఈ అంతర పంటల వల్ల కూడా కొంచెం ఆదాయం ఉంటుంది సార్.
ఓకే, అంటే మీకు హ్యాపీగానే ఉందంటే?
సంతోషంగా ఉంది సార్. మా ఆరోగ్యాలు బాగుంటున్నాయి, భూమి బాగుంటుంది. నేటి తరానికి పిల్లలకు కూడా ఆరోగ్యాలు బాగుండాలని ఈ ప్రకృతి వ్యవసాయం ఎన్నుకొని మేము చేస్తున్నాం సార్. జనాన్ని కూడా మోటివేషన్ చేస్తున్నాము, మీ ఆరోగ్యాలు జా బాగుండాలంటే ప్రకృతి వ్యవసాయం చేయండి.
ప్రకృతి వ్యవసాయ సిబ్బందిగా అంటే రైతులకి అంటే మీరు ప్రస్తుతం అంటే ఏ మోడల్స్ని వారికి పరిచయం చేస్తున్నారు?
ఇప్పుడు ఏ గ్రేడ్ మొదలు పరిచయం చేస్తున్నాను సార్.
అంటే ఇప్పుడు ఇది ఇదేనా ఇప్పుడు మనం మాట్లాడుకున్నది ఏ గ్రేడ్ మోడల్ అంటే?
ఇట్లాగే ఏ గ్రేడ్ మొదలు అంటే ఇదే సార్. ప్రతి ఒక్క రైతుని ఇట్లాగే వేయమని మోటివేషన్ చేస్తున్నాం సార్. ఇప్పుడు కొంతమంది ముందుకు వచ్చి వేస్తున్నారు, అంటే వాళ్ళు కొంచెం భయపడుతున్నారు, అంటే ఇది వేస్తే ఏమైద్దో మా పంట నష్టం వచ్చిద్దేమోనని. మేము అది కాదు పంటకి మంచిదేనని చెప్పి కొంతమంది చేత వేపించగలిగాం సార్, రైతుల చేత.
ఈ సందర్భంగా అంటే రైతులకి మీరు ఏం చెప్పదలుచుకున్నారు?
రైతులకి ఇట్లాగే ఏ గ్రేడ్ మొదలు వేయమని అందరికీ చెప్తున్నాం సార్. మన భూ భూమిని కాపాడుకుంటాం, మన ఆరోగ్యాన్ని కాపాడుకుంటాం, ప్రకృతిని కాపాడుతాము. రసాయనాలు వాడటం వల్ల ప్రయోజనం ఏమి ఉండదు సార్. ఇట్లాగా ప్రకృతి వ్యవసాయంలో చేయమని అందరినీ మోటివేషన్ చేస్తున్నాం సార్. కొంతమంది రైతులు వచ్చి ఏ గ్రేడ్ మొదలు వేసారు సార్ ఈ సంవత్సరం.
ఓకే అండి, అంటే మీరిద్దరు కూడా ప్రకృతి వ్యవసాయం చేసుకుంటూ ప్రకృతి వ్యవసాయ విభాగంలో క్యాడర్స్గా వర్క్ చేస్తూ అంటే రైతులను కూడా మిగతా రైతులను కూడా మార్చే ప్రయత్నం చేస్తున్నారు. అలానే మీ పంట విధానాలను కూడా మాతో కూడా పంచుకున్నందుకు మీ ఇద్దరికి కూడా ధన్యవాదాలు.
ధన్యవాదాలు సార్.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.